BRS MLC Kavitha ED custody నేటితో ముగియబోతుంది. ఇవాళ ఆమెను ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచబోతున్నారు. కవితను సీబీఐ ప్రత్యేక కోర్టు జడ్జి కావేరి బవేజా ముందు హాజరుపరచబోతున్నారు ఈడీ అధికారులు. లిక్కర్ కేసు దర్యాప్తు పురోగతిని కోర్టుకు వివరించబోతున్నారు. కవితకు ఈడీ కస్టడీ పొడిగింపు లేదా జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వాలని కోరే అవకాశం ఉంది. జ్యుడిషియల్ కస్టడీకి ఇస్తే కవిత తీహార్ జైలుకు వెళ్లబోతున్నారు. మరోవైపు లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరిగే అవకాశం ఉంది. ఈడీ కస్టడీ నుంచి విడుదల చేయాలని మార్చి 23న బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు కవిత. లిక్కర్ కేసులో మార్చి 15న అరెస్ట్ అయినటువంటి కవిత మొదట 7 రోజులు, తర్వాత 3 రోజుల పాటు ఈడీ కస్టడీని పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఇక మరోవైపు 9వ రోజు కవితను ప్రశ్నించారు ఈడీ అధికారులు. విచారణలో కీలక విషయాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. కవిత వ్యాపారాలు, కుటుంబ సభ్యుల వ్యాపారాలు, ఆర్థిక అంశాలపై ఆరా తీశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్ వ్యవహారంపై కవితను ప్రశ్నించారు. లిక్కర్ పాలసీ ముడుపుల వ్యవహారాలపై కవిత వాంగ్మూలాలు నమోదు చేశారు. ఇక సమీర్ మహేంద్రు కవితకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నించారు. నిందితులు ఇచ్చినటువంటి వాంగ్మూలాలపై కవిత నుంచి వివరాలు రాబట్టినట్టు తెలుస్తోంది. 100 కోట్ల ముడుపులు, సౌత్ గ్రూప్ పాత్ర, సిసోడియా, కేజ్రీవాల్తో ఒప్పందాలపై ఆరా తీశారు. లిఖితపూర్వకంగా అలాగే మౌఖికంగా కవిత నుంచి వివరాలు సేకరించినట్టు తెలుస్తోంది.